ఏమంటుందంట? తనకు కలిగినదంతయు వ్యయపరచుకుంది. వ్యయపరచుకోవడం అంటే ఖర్చు పెట్టడం. వ్యయపరచడం ఏంటి? ఖర్చు పెట్టడం. తనకున్నదంతా ఆమె వ్యయపరచుకుంది. అయితే ఏమైందంట తర్వాత? ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడెను, అంటే బాధపడిందంట. తనకున్నదంతా ఖర్చు పెట్టేసింది, తనకున్నదంతా వ్యయపరచుకుంది. తన కోసం తనకున్నదంతా ఖర్చు పెట్టినా కూడా ప్రయోజనం లేదు ఈమెకి. ఎవరిమా? రక్తస్రావం కలిగిన స్త్రీ. ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ 12 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. 12 సంవత్సరాల నుంచి వేదన చెందుతా ఉంది. ఇంట్లో నెమ్మది లేదు, ఒంట్లో నెమ్మది లేదు, జీవితంలో నెమ్మది లేదు. తన జీవితంలో ఎప్పుడు బాధపడుతూనే ఉంది, వేదన చెందుతా ఉంది. అయితే ఈమె చేసిన మొట్టమొదటి పని ఏంటి? తనకున్నదంతా కూడా ఖర్చు పెట్టేసింది తన కోసం. తన కోసం దేనికి ఖర్చు పెట్టుకుంది? తనకున్న రోగము నిమిత్తమై తనకున్నదంతా ఖర్చు పెట్టినా కూడా ప్రయోజనము లేదు. ప్రయోజనం లేకుండా పోయింది. ఎందుకంటే ఆరోగ్యం రాలే, స్వస్థత పొందలే, ఉన్నదంతా వైద్యులకి ఖర్చు పెట్టేసింది. మరలా తిరిగి బాధపడతా ఉంది, మరలా తిరిగి వేదన చెందుతా ఉంది. ఈ రోజున చాలా మంది కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు. ఎంత డబ్బు పెట్టినా అన్నా నాకున్న రోగం పోవట్లేదన్నా, ఎంత డబ్బు పెట్టినా మా నాన్నకు నయం కావట్లేదు, ఎంత ఖర్చు పెట్టి ఎన్ని హాస్పిటల్ తిరిగినా నా రోగము తగ్గిపోక పోగా చాలా బాధపడుతున్నా. ఉన్నదంతా పెట్టేసా, ఉన్నదంతా ఖర్చు పెట్టా, జీవితంలో నెమ్మది లేదు, జీవితంలో సమాధానం లేదు, జీవితంలో ఎన్ని కోల్పోతున్నప్పటికీ సమాధానం లేని స్థితిలో ఈమె బాధపడతా ఉంది. అయితే ఈమె ఒకటి ఆలోచన చేసింది, ఉన్నదంతా కోల్పోయాను, ఇక నా దగ్గర ఇంకా ఏమీ లేదు, కాబట్టి నేను ఏం చేయాలి? యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. నా రోగం పోవాలంటే, నాకున్న వ్యాధి పోవాలంటే, నాకున్న కష్టం తొలగించబడాలంటే, నాకున్నటువంటి బలహీనతలు తొలగించబడాలంటే యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రము చెంగు ముడితే చాలు, నేను బాగైపోతాను అని అనుకుంది ఆమె. గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా. ఉన్నదంతా పోగొట్టుకుంది, కానీ మనసులో ఒకటి ఉంది. ఉన్నది పోగొట్టుకుంది, కానీ ఉన్నది ఏంటిది? ఆశ. ఏంటిది? ఉన్నదంతా ఆశ ఉంది, ఆమెకు ఒక నిరీక్షణ ఉంది, ఆమెలో ఒక విశ్వాసం ఉంది. యేసయ్య దగ్గరికి పోతే చాలు నేను బాగుపడతాను, యేసయ్య దగ్గరికి పోతే చాలు నేను దీవించబడతాను, యేసయ్య దగ్గరికి పోతే చాలు నా రోగము పోతుందని ఆమె నిరీక్షించింది, ఆమె విశ్వసించింది. దేవునికి స్తోత్రం. అర్థమైంది మీ అందరికీ? అమ్మా అర్థమవుతుందా? తీసుకొచ్చి చల్లనీళ్ళేనా? చల్లనీళ్ళు తెచ్చారంట బయట, వెళ్ళి తాగండి ఒక్కొక్కళ్ళు, అందరూ బాబాకండి, వాక్యం వింటూనే వెళ్ళండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాకు కూడా తీసుకురా బాబు గారు. చల్లనీళ్ళు పడతారా? ఈ నీళ్ళు లోపల ఇంకో వాటర్ ట్యాప్ లేకపోతే నీళ్ళు లోపల పెట్టేసి మంచిది, చల్ల నీళ్ళు పడతారు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఏమేమి చేతులు ఎత్తంటే హల్లెలూయా చెప్పండి. కొంచెం గట్టిగా హల్లెలూయా.
సో మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఉన్నదంతా తనకున్నదంతా తనకున్న రోగం కొరకు ఆమె ఖర్చు చేసింది, అయినా ప్రయోజనం లేదు. చెప్పండి, ప్రయోజనము ఏనా? డాక్టర్ దగ్గరికి పోతే డబ్బులు పెడితే బాగా అయితే సరేలే అనుకోవచ్చు, అవునా? ఈమె 18 సంవత్సరం 12 ఏళ్ల నుంచి ఈమె రోగంతో బాధపడుతుంది, వ్యాధితో బాధపడుతుంది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది, అయినా కూడా ఈమెకి నయం కాలేదు. ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆమెకు నెమ్మది లేదు, రోగం పోలే, ప్రయోజనమే లేదు. ఉన్నదంతా వైద్యులకి వ్యయపరచుకుంది, అంటే ఖర్చు పెట్టేసింది. కాబట్టి తన జీవితంలో ఏం లేదు, ఆరోగ్యం లేదు. ఈ రోజులో కూడా చాలా మంది ఎంత ఖర్చు అయినా పెడతారు డాక్టర్ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత ఖర్చు అయినా పెడతాం, కానీ రోగం పోవడానికే ఖర్చు పెడతాం. కానీ ఆ రోగం పోకపోతే మన కాడ ఉన్నదంతా ఎంత ఖర్చు పెట్టినా కూడా ప్రయోజనము ఉండదు, నెమ్మది లేదు, సమాధానం ఉండదు. డబ్బు ఎంత పోతున్నా కూడా రోగం బాగుపోతే ఆ మనిషి ఆ జీవితంలో ఎంత కృంగిపోతాడో, ఎంత బలహీనపరచబడతాడో. అందుకనే ఈమె అనుకుందంటే తన మనసులో, నేను ఇంత వైద్యుల దగ్గర, ఇంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళి నా కాడున్నటువంటి డబ్బంతా నాకున్నదంతా నేను ఖర్చు పెట్టాను, నాకు నయం కాలేదు, నేను జీవించే కంటే చచ్చిపోవడం మేలు అని ఆలోచించి ఉండొచ్చు బహుశా. తన జీవితంలో ఒకటే నిర్ణయం తీసుకుంది, యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రము చెంగు ముడితే చాలు నేను బాగుపడతానని అనుకుంది. దేవునికి స్తోత్రం. ఈ రోజు నీవు నేను మనందరం ఏం చేయాలి? ఇప్పుడు భర్త పట్టించుకోవట్లే, చేతిలో డబ్బులు లేవు, నెమ్మది లేదు, సమాధానం లేకుండా బాధపడుతున్నావు. అయితే నువ్వేం చేయాలి? యేసయ్య దగ్గరికి పోతే చాలు, ఆయన ఏదో ఒక మార్గం తెరుస్తాడు నా జీవితంలో. యేసయ్య దగ్గరికి వెళ్ళి దైవ సేవకుల చేత ప్రార్థన చేయించుకుంటే నేను బాగుపడతాను అని అనుకుంటే చాలు, ప్రభు నీ పట్ల గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు ప్రభు కనపడతాం. హల్లెలూయా. ఒక రోజున నేను ఎదురాళ్లపాడు అనే ఊరుంది, ఏ ఊరుంది? ఎదురాళ్లపాడు అనే ఊర్లో ఒక తల్లి ఇలాగనే రక్తస్రావంతో బాధపడతా ఉంది. అయితే బాధపడుతున్న ఆమె, నేను చిన్న వయసులో దైవ సేవకుని కనుక చిన్న వయసులో సేవకు వెళ్తున్నా. దాదాపు ఒక 15 సంవత్సరాల క్రితం మాట ఇది. 15 సంవత్సరాల క్రితం అంటే నా వయసు 16, 18 సంవత్సరాల వయసులో నేను సేవకు వచ్చినప్పుడు, సేవకి తిరుగుతున్నప్పుడు ఎదురాలపాడు గ్రామంలో సేవ చేయడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక సహోదరి వచ్చింది, అన్న మా ఇంటికి రండి ప్రార్థన చేద్దురు అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళింది. ప్రార్థన చేయించుకుంది. దేవుడు నిన్ను బాగు చేస్తాడు, నువ్వేం భయపడొద్దమ్మా అని చెప్పి ప్రార్థన చేసి వెళ్ళాను. ఆమెకు ఏమి రోగమో ఏమి బలహీనతో నాకేమి చెప్పలేదు, కానీ నేను ప్రార్థన చేశాను. నేను వెళ్ళిన తర్వాత ఆమె బాగుపడింది. మరుసటి వారము అన్న ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని చెప్పి ఆమె ఎదురు చూస్తా ఉంది. ఎందుకు అంటే ఆమెకు దేవుడు స్వస్థతనిచ్చినాడు. దేవునికి స్తోత్రం.
6 నెలలుగా ఆమె తిరగని హాస్పిటల్ లేదంట, తిరగని ఖర్చు పెట్టని డబ్బు లేదంట. అంతగా బాధపడుతూ వేదన చెందుతూ ఉంది. తన భర్త కూడా ఆమెను సరిగ్గా ప్రేమించక ఆమెను ఆయన గాయపరుస్తూ వచ్చినాడంట. అలాంటి స్థితిలో ఉంటే ఆ తల్లి గారు నా కోసం ఎదురు చూస్తా ఉంది, అన్న ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా అని. నేను వెళ్ళినాను. వెళ్ళినప్పుడు ఆ యొక్క వచ్చి రాకముందే పరిగెత్తుకుంటూ వచ్చి అన్న వందనాలు అని చెప్పి సాష్టాంగపడకపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత ప్రేమ ఆమెకి. ఏమైందక్క, ఏమైందంటే ఈ సంగతి అన్న, నువ్వు మొన్న వచ్చి మాకు ప్రార్థన చేసి వెళ్ళావు, దేవుడు నాకు అద్భుతం చేశావు. ఏమైంది? 6 నెలల నుంచి నేను రక్తస్రావంతో బాధపడుతున్నాను. నీకు చెబితే నీవేమో చిన్న వయసులో ఉన్నావు, నీకు చెప్పి ఎలా ప్రార్థన చేసుకున్నా నాకు తెలియదు, కానీ నీవైతే నా కోసం ప్రార్థన చేసి వెళ్ళావు. నువ్వు వెళ్ళిన తర్వాత నేను పడుకుంటే నాకు ఒక దర్శనం దేవుడు ఇచ్చినాడు. నువ్వు వచ్చావు, నీ ముందు యేసయ్య వచ్చాడు, నువ్వు ప్రార్థన చేస్తుండగానే నన్ను దేవుడు ముట్టి స్వస్థపరిచాడు, ఆ రోజు నాకు బాగైందని చెప్పి ఆ తల్లి గారు సాక్ష్యం చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. గట్టిగా చప్పట్లు ప్రభువుని కనపడతాం. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఈ రోజున ఈ తల్లి గారి పరిస్థితి ఏంటి? రక్తస్రావం కలిగిన స్త్రీ 12 సంవత్సరాలు బాధపడుతున్నప్పుడు ఎంత అనుకున్నదంతా ఖర్చు పెట్టేసింది. కానీ ఆమెకి ఏం కాలే, నయం కాలే, స్వస్థత కాలే. కానీ డబ్బులన్నీ పోగొట్టుకుంది. కానీ యేసయ్య దగ్గరికి వెళ్ళి ఒక నిరీక్షణ ఆమె మనసులో ఉంది, ఒక నెమ్మది ఉంది, ఆమెకి ఒక ఆశ ఉంది. ఆ ఆశను తీర్చుకోవడానికి యేసయ్య దగ్గరికి వెళ్ళింది, యేసయ్య ముట్టింది, ఆమె స్వస్థత పొందింది, ఆమె బాగుపడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇక్కడ మనం తెలుసుకోవాలి, ఉన్నదంతా ఖర్చు పెట్టినా కూడా రోగము నయము కాలేదు. కానీ ఆమె ఆశతో విశ్వాసంతో యేసయ్య దగ్గరికి వెళ్తే ఆమె ఏమైంది చెప్పండి? ఏమైంది? స్వస్థత పొందింది, ఆమె బాగుపడింది, ఆమె సమాధానం కలిగింది, ఇంటికి వెళ్ళింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు నీవు కూడా నువ్వెంత ఖర్చు పెట్టినా నీ రోగం నయం కాక, లేకపోతే అనేక సార్లు అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళి నువ్వు స్వస్థత పొందలేక బాధపడుతూ ఈ స్థలం నుండి వచ్చావేమో. అయితే నువ్వెంత డబ్బులు ఖర్చు పెట్టి చూపించుకున్నా నువ్వు బాగు లేకపోతే నువ్వు యేసయ్య సన్నిధిని ఆశ్రయించావు, యేసయ్య దగ్గరికి వచ్చావు. ఈ స్థలంలో ఉన్న రోగంతో వచ్చిన, కష్టంతో వచ్చిన, బాధలతో వచ్చిన, నీకున్న డబ్బంతా కోల్పోయి నిరాశలో ఏమి దీన స్థితిలోకి నువ్వు వచ్చి ఈ స్థలంలో నువ్వు అడుగు పెట్టున్నావేమో. అయితే నా దేవుడు అంటున్నాడు, నీవు విశ్వసించినట్లుగా, నీవు ఆశించినట్లుగా, నీవు కోరినట్లే దేవుడు నీ పట్ల గొప్ప కార్యము దేవుడు జరిగించును గాక. కొంచెం గట్టిగా చెప్పండి, ఆమేన్. ఒకటి, ఉన్నదంతా పోగొట్టుకున్నా, ఉన్నదంతా తన కోసం, తన రోగం కోసం ఖర్చు పెట్టినా ఆమెకి నయము కాలేదు. అయితే యేసు దగ్గరికి వస్తే ఏమైంది? ఆమె స్వస్థత పొందింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోది ధ్యానం చేసుకున్నా, చదవండి రెండో మాట. లూకా సువార్త 21వ అధ్యాయం 4వ వచనం చదవండి. లూకా సువార్త 21వ అధ్యాయము 4వ వచనం. లూకా సువార్త 21:4
వారందరూ తమకు కలిగిన
చదువుతాను.
వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిన వారు గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన
చాలా జాగ్రత్త వింటున్నారా? వారందరూ కూడా వారికి కలిగిన అంతటిని ఏం చేశారంట?
సమృద్ధిలో నుండి
వాళ్ళు కలిగినంతటి సమృద్ధిలో నుండి యేసయ్యకి కానుకలు వేశారంట.
కానుకలు వేసి.
దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. లూకా సువార్త 21వ అధ్యాయము 4వ వచనంలో ఈ మాట ఉంది. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవమంతయు వేసినని వారితో యేసయ్య చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. వారి దగ్గర ఉన్నటువంటి జీవమంతా, తన దగ్గర ఉన్నటువంటి జీతమంతా, తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతా ఎవరికి ఇచ్చిందంట? యేసయ్యకి ఇచ్చింది. హల్లెలూయా. ఈ స్త్రీ ఏమో ఎవరికి ఇచ్చింది? వైద్యులకు ఇచ్చింది. ఈ స్త్రీ ఎవరికి ఇచ్చింది? యేసయ్యకి ఇచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట మనం ఒకసారి ఆలోచన చేయాలి. వారందరూ కూడా తమకు కలిగిన సమృద్ధి అంటే వారు చాలా మంది అందులో కొంత యేసయ్యకి ఇచ్చారు. వారందరూ కూడా తాము కలిగిన దాంట్లో, తాము కలిగిన సమృద్ధిలో నుండి కొంత దేవునికి ఇచ్చారంట. ఈమె మాత్రము తన లేమిలో తనకు కలిగిన జీవమంతయు అంటే తను సంపాదించినటువంటి జీవనోపాధి మొత్తం ఎవరికి ఇచ్చేసింది? హలో సిస్టర్స్ దగ్గరికి రండి. ఎవరికి ఇచ్చేసింది? యేసయ్యకి ఇచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈమె జీవమంతా అంటే ఈమె సంపాదించినంత, ఈమె దగ్గర ఉన్నదంతా యేసయ్యకి ఇచ్చినటువంటి స్త్రీగా ఈమె కనపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ వచ్చి వారికి కలిగిన దాంట్లో అందరూ ఇస్తా ఉన్నారు. వారికి సమృద్ధి ఉంది, వారికి ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి. వారి ఇంట్లో ఎంత ఉందో ఏమో తెలియదు, కానీ ఆ అంతలో కూడా కొంత దేవునికి ఇస్తున్న వారందరినీ దేవుడు చూస్తున్నాడు. అయితే ఒక ముసలాలు మాత్రం, ఒక ఎదవరాలు మాత్రం రెండే రెండు కాసులు తీసుకుని వచ్చి యేసయ్య కానుక డబ్బాలో వేసిందంట. అది ఎవరు చూశారు? ఆమె చెప్పుకోవట్లే, నేను రెండు కాసులే వేస్తున్నాను, వాళ్ళందరూ ఇస్తున్నారు, నా జీతం అంతా నేను దేవునికి ఇచ్చేస్తున్నాను, నా కాడ ఉన్నదంతా దేవునికి ఇచ్చేస్తున్నానని ఆమె చెప్పడం లేదు. కానీ ఆమె గురించి యేసయ్య చెప్తున్నాడు. కూడా చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏ రోజైనా నీ గురించి యేసయ్య చెప్తున్నాడా? ఏ రోజైనా నీ గురించి సేవకులు చెప్తున్నారా? ఏ రోజైనా నీ గురించి నీ భర్త చెప్తున్నాడా? ఏ రోజైనా నీ గురించి నీ భర్త భార్య చెప్తుందా? ఒకసారి ఆలోచన చేయాలి. నీకున్న ఉన్న దాంట్లో యేసయ్యకి ఇవ్వలేని స్థితిలో నువ్వు ఉన్నా దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు ఇస్తున్నావా? దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు దేవునికి ఇవ్వలేకపోతే ఆ ఎదవరాలు చూడండి ఏమంటుంది, తనకున్నదంతా జీవనోపాధి రేపటి గురించి కూడా ఆలోచన చేయకుండా ఉన్నదంతా దేవునికి ఇచ్చేసింది. అందుకని దేవుని చేత ఆమె ఘనత పొందుతుంది. కారణం ఏంటంటే యేసయ్య అంటే ఆమెకు అంత ప్రేమ. దేవునికి స్తోత్రం. లోపల బ్రతకాలని, జీవించాలని, లేకపోతే ఆస్తులు సంపాదించాలని ఆశ ఆమెకు లేదు. ఆమెకున్న అంతా యేసయ్యకి ఇచ్చేసింది. ఇచ్చేసి అంటుంది, నాకున్నదంతా నేను యేసయ్యకి ఇచ్చేసా. హల్లెలూయా. యేసయ్య ఎందుకు శిష్యులకు చెప్తున్నాడు అంటే, శిష్యులందరూ చూస్తారు, ప్రభు వాళ్ళు ఎక్కువ వేశారు, వీళ్ళు ఎక్కువ వేశారు, వాళ్ళు ఎక్కువ వేశారు అంటే పిచ్చారా, వాళ్ళందరూ కలిగిన సమృద్ధిలో నుండి కొంత తీసుకొచ్చారు. కానీ ఈ ముసలి ఉందే, ఈ ముసలామ తనకున్నదంతా నాకు ఇచ్చేస్తుంది, ఉన్నదంతా దేవునికి ఇచ్చింది. ఆ చూస్తేనేమో ఆ యొక్క స్త్రీ ఎవరిమే, రక్తస్రావం కలిగిన స్త్రీమేమో తనకున్నదంతా హాస్పిటల్లో పెట్టింది, ఈమెమో తనకున్నదంతా యేసయ్యకి ఇచ్చింది. ఇప్పుడు యేసయ్య ఈ ఎదవరాలుని రెండు కాసులు వేసిన ఈ ముసలామును దేవుడు కనపరుస్తున్నాడు. గట్టిగా చెప్పలు చెప్పు హల్లెలూయా. ఏ రోజైనా ఒక దైవ సేవకుని ఘనపరిచాడా? భలే నమ్మకంగా ప్రార్థనకు వస్తాడండి ఈ వ్యక్తి, నమ్మకంగా దశభాగాలు తీస్తాడు, నమ్మకంగా యథార్థంగా ఉంటాడు అని దైవ సేవకుడు నీ గురించి చెప్పాడా? లేకపోతే నీ భర్త చెప్పాడా? నీ భార్య చెప్పిందా? నీ పిల్లలు చెప్తున్నారా? నీకున్న దాంట్లో దేవునికి ఇవ్వలేని స్థితిలో కూడా చాలా మంది ఉంటూ ఉన్నారు. చాలా మంది ఏమి చూడండి, రక్తస్రావం కలిగిన స్త్రీ మేము తనకున్నదంతా వైద్యులకు పెట్టింది, కానీ రోగం పోయిందా? రోగం పోలే. కానీ యేసయ్య దగ్గరికి వచ్చింది, ఉచితంగా స్వస్థత పొందింది, ఉచితంగా మేలును పొందింది. కారణం ఏంటంటే ఒక పట్టుదల అనుకుంది, యేసయ్య దగ్గరికి వెళ్తే నేను బాగుపడతానని. ఆమె యేసయ్య దగ్గరికి వెళ్తే నేను దీవించబడతానని ఒక విశ్వాసం ఉంది ఆమెకి, ఒక నమ్మకం ఉంది ఆమె, అందుకనే ఆమె బాగుపడింది. హల్లెలూయా. మరి రెండోసారి మనం చూస్తే ఈ అధవరాల్ని యేసయ్య చూస్తున్నాడు, దూరం నుంచి యేసయ్య చూస్తున్నాడు. కానుకలు వేస్తున్నారు అందరూ. కానీ అందరు వేస్తుంటే దేవుడు అడిగాడు, శిష్యులారా ఎవరు ఎక్కువ వేస్తున్నారు చూడండి అంటే, ప్రభా ఆడ బంగారం వేశారు, ఆడ ఏం చేశారు, చాలా డబ్బులు వేశారు కాబట్టి వాళ్ళు ఉన్నదాన్ని బట్టి ఎక్కువ ఇస్తున్నారా, కాకపోతే ఈ ముసలాందే రేపటి గురించి కూడా ఆలోచించకుండా తన జీతం అంతా నాకు జీవనం అంతా తనకి కలిగిన జీవనం అంతా ఎవరికి ఇచ్చిందంట? యేసయ్యకి ఇచ్చిందని యేసయ్యే ఘనంగా చెప్తున్నాడు ఆమె గురించి. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇది రెండో విషయం. మొదటి విషయం ఏంటి? తనకున్నదంతా వైద్యుడికి ఖర్చు పెట్టింది, బాగుపడలే. ఓకేనా? రెండో వ్యక్తి ఎవరు? ఈ ఎదవరాలు. ఈమెం చేసింది? తన జీవనం అంతా తన దగ్గర ఉన్నదంతా ఎవరికి ఇచ్చింది? యేసయ్యకి ఇచ్చింది. యేసయ్య నుండి ఘనత పొందింది. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీవు నేను కూడా ఏం చేయాలో తెలుసా? యేసయ్యకి ఇచ్చి యేసయ్య నుండి ఘనత పొందాలి. కొంతమంది చూడండి, వాళ్ళు ఇంత ఇచ్చారు, వీళ్ళు ఇంత ఇచ్చారని గట్టిగా మైక్లో బోరమవుతారు. వాళ్ళు ఎంత ఇచ్చారో ఎవరికి తెలుసు? మనుషులకు తెలియాలని మైక్లో చెప్తావు నువ్వు. కానీ యేసయ్య ఆ ముసలిదానికి కూడా తెలియదు. యేసయ్య చెప్తున్నాడు. హల్లెలూయా చెప్పండి. శిష్యులకు చెప్తున్నాడు, ఆ ముసలామె వేసింది చూడు, ఆమె జీవనం అంతా నాకు ఇచ్చిందని. ఎవరు చెప్తున్నారు తెలుసా ఆమె గురించి? ఆ ముసలామె చెప్పుకోవట్లే. ఆ ముసలామెకి మైక్ ఇచ్చి నా గురించి చెప్పయ్యాను కూడా ఆమె ముసలామె కోరుకోవట్లే. కానీ ఆమె గురించి ఎవరు చెప్తున్నారా?
యేసయ్య నోరు తెరిచి గట్టిగా చెప్తున్నాడు. హల్లెలూయా. తనకున్నదంతా నాకు ఇచ్చేసింది అని ఆమెను ఘనపరిచాడు దేవుడు, ఆమెను ఆశీర్వదించినాడు. ఆమేన్. ఈ రోజున నీ నా జీవితంలో మనకున్న దాంట్లోనే ప్రభుకి మనం ఉపయోగపడాలి, ప్రభుకి మనం ఇచ్చేవారిగా ఉండాలి. చాలా మంది నీతిగా యథార్థంగా బ్రతకలేకపోతున్నారు. చాలా మంది ఉన్న దాంట్లో దేవుడిచ్చిన దాంట్లోనే దేవునికి లేని స్థితిలో ఉన్నారు. అయితే నీకు ఖర్చులు ఉంటే నీవు ఖర్చులు పెట్టుకోవడానికి, నీవు అన్ని కొనుక్కుని జీవితంలో సంతోషంగా బ్రతకడానికి ఎన్నైనా ప్రయాసపడుతున్నా కానీ దేవుని సేవకి, దేవుని పరిచర్యకి, దేవుని పనులకి ఖర్చు పెట్టడానికి కూడా నీకు చేతులు ముందుకు రావట్లేదు. అది ఏమైనా ఆశీర్వాదం ఉందా మనకి? అంటే దీవెన మనకు పొందుకోగలమా? ఇప్పుడు నేను నీళ్ళు వేస్తాను అంటే నేను ఇస్తా ఉన్నాను, ఇస్తుంటానా? వద్దు, నా కాడ ఉన్నాయి, నేను తీసుకొస్తా. హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి. లేకపోతే అనొచ్చు, ఉంటే ఖచ్చితంగా ఖర్చు పెడితే దేవుడు నీకు డబలు డబలు ఇస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు ఏమైనా ఇచ్చినా ఏమైనా పర్లేదు, నేను దేవునికి ఖర్చు పెట్టాలనే ఒక ఆశ నీకుంటే దేవుడు ఖచ్చితంగా నీకు దీవిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మనం ఏమి ఇవ్వకపోయినా దేవుడు నాకు ఇస్తే బాగుండు, దేవుడు నాకు ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు దేవుడు? దేవునికి ఇచ్చిన దాంట్లోనే నువ్వు దేవునికి ఇవ్వలేకపోతే ఇస్తాడా? ఈమె చూడండి, తనకున్నదంతా జీవం, రేపటి జీవం కోసం తన జీవితం అంతా తనకు సంపాదించినంత కూడా ఎవరికి చేసిందంట? రేపటి గురించి కూడా ఆలోచన చేయలేదు. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలన్న ఆలోచన కూడా ఆమెకి లేదు. దేవునికి చేసింది. మీ అందరికీ తెలుసు కదా, సారెపతు విధవరాలు ఏలియాకి ఏం చేసిందంట? తాను సంపాదించిన ఆ రొట్టె ముక్కలను, ఆ యొక్క నీళ్లు మాత్రమే ఉన్నాయి, ఆ రొట్టె ముక్కలు ఉన్నాయి, తాను తన పిల్లలు మాత్రమే బ్రతకవలసినటువంటి ఆ కొరత కొంచెమే ఉంది, కొంచెం పిండి కొంచెం నూనె ఉంది, అవి మాత్రమే చేసుకొని చనిపోయే స్థితిలో ఉంది. కానీ దైవ సేవకులకు ఇచ్చినప్పుడు దేవుడు ఆమెను 3.5 సంవత్సరాలు ఆమెను పోషించాడు, ఆమె బంధువులు పోషించాడు, దైవ సేవకులు కూడా ఆమె దగ్గర ఉండిపోయినాడు. దేవునికి స్తోత్రం.